తను కోటలో కూర్చుంటే ప్రజలకు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అటువంటి వాడు రాజు ఎన్నుకోవడం మన తప్పు. నేననేది ఒకటే, ఏ రోజైతే మన ముఖ్యమంత్రి దిగొస్తాడో, ప్రజల్లోకి వెళ్ళి చూస్తాడో, ఆ రోజు ప్రజల సమస్యలు అర్థమవుతాయి. కానీ ఇంట్లో కూర్చుంటే ఏమీ అర్థం కాదు. నేను కోరేది ఒకటే, మన ముఖ్యమంత్రి గారు ఇకనైనా శవరాజకీయం మానుకొని ముందుకొచ్చి, అంటే నేను ఎందుకంటున్నాను శవరాజకీయము, మన రైతులు అనే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. తను కేవలం తన ఓట్ బ్యాంక్ వస్తే చాలు, నేను మళ్ళా అదే కుర్చీలో కూర్చుంటానే ఆలోచనతో ఉన్నాడు. అది మానుకొని ప్రజలకి మేలు జరిగేటట్టు చేయాలని నేను కోరుతున్నాను. ఖచ్చితంగా మా అధ్యక్షులు చెప్పినట్టు ప్రతి జిల్లాలో ప్రతి మండలం తిరిగి ఖచ్చితంగా రైతు అనేవాడికే కాదు కానీ ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ వెంట ఉండి ముందుకు కొనసాగుతాం. దీన్ని ఇంతటితో ఈరోజు ఆగిపోదు. మన ముఖ్యమంత్రి గారు దిగి వచ్చేంత వరకు మన పోరాటం ఆగేదే లేదు.